ఈనాటి కార్యక్రమంలో శ్రీమతి బి స్వాతి కుమారి గారి స్వీయ కవితలు వింటారు.
శీర్షిక ఊపిరి పాటకు చూపేది. శిల్పాల్ని శిథిలాల్ని సాగరాన్ని నగరాన్ని మేల్కొలుపుతూ వినపడ్డాడతను. వేకువల్ని వణికించే వేణువుగా గాలిమడుగులో రాగాల జాడలు పట్టుకుని వెతుక్కుంటూ వెళ్ళి చూశానతన్ని. చూశానా? కాదు, కరుణించి కనపడ్డాడు. పాట ఆపినప్పుడు మురళితో పాటు మహాబలిపురాన్నే సంచిలో పెట్టుకున్నాడా అని, జలధరించిన ఉదయాలను సంగీతానికి వదిలి రాత్రుల్ని కళ్ళుగా చేసుకున్నాడా అని అడగలేదు. ధ్యానానికి కొనసాగింపు మౌనమే కావాలని. బాగా రాత్రయింది, తోడొస్తాను ఇంటిదాకా అంటే నిశ్శబ్దంగా నవ్వాడు. చీకటి నా తోబుట్టువని మీకు తెలీదా అన్నట్టు. వీడ్కోలు వేళ మాటల్లో మాటగా రోజు అడిగినా గుళ్ళోకి రావేం అంటే పంచేంద్రియాలకు అందని పరవశంతో గుసగుసగా రహస్యం స్వామి, ఎనక్కు ఇంగియే దర్శనమాగుం, రహస్యం స్వామి, నాకు ఇక్కడే దర్శనమవుతుంది అని నమస్కార ముద్రలో తడుముకున్నాడు వేణువు ఒంటిపైన తన ఏడు కళ్ళని. శీర్షిక గాలి మళ్ళింది. ఇహనో ఇప్పుడో వచ్చేస్తారు వీళ్ళు. ఇదిగో బాబూ, మరి కాసేపు ఉండకూడదు, ఒక్కత్తనే కదూ ఇంత పెద్ద ఇంట్లోనూ. సర్దు కూర్చుంటాడు ఆఖరి అవకాశంగా, గోడ గడియారాన్ని గద్దిస్తున్నట్టుగా. ఇంకాసేపు చూస్తే అద్దాల వెనక బొమ్మలు అరిగిపోతాయేమో అన్నట్లుగా. దాటిపోయారు ఆ మనుషులు. ఆ రోజులిలా ఉండేవా? ఏ నలభై ఏళ్ళలో అవ్వదు ఆయన కూడా. ఇదిగో నా చేతులు వణక్కుండా పట్టుకోలేను దేన్ని. మజ్జిగన్నం ఒలకబోసేస్తానని పనిపిల్లే పెడుతుంది చెంచాతో రోజూను. తల్లెవరో పిల్లలెవరికో. మా అమ్మ పోయే నాటికి ఇంత పిల్లని. సాయంత్రపు దీపం పెట్టే వేళకి ఎందుకో రోజూ సరిగ్గా దీపాల వేళకే గూట్లో చిలక్కి గుబులెత్తి వినేవాళ్లుంటే ఇక అదొక ధోరణి. వాచీలో వెలిగే అంకెల కన్నా, ఆవిడ మంచం కింద సగం తిన్నాక జారిపోయిన అరటిపండు పైన చీమల కన్నా, కిటికీలోంచి కనపడే బస్టాప్ గుర్తుచేసే పనుల కన్నా అతన్ని భయపెట్టి తరిమేది మరేదో. ఎన్ని పుస్తకాలో బొమ్మలు కూడా వేశాను. అదిగో గోడ మీద నీటి రంగులతో. అమ్ములుగాడు ఇండియా వచ్చినప్పుడు ఫన్నీ అన్నాడు. హహహ, ఫన్నీ అంట పెంకి సన్నాసి. చుట్టుపక్కలంతా దీపాలు వెలిగినప్పుడు కొండెక్కలేని ఒత్తి రెపరెపలు లీలగా అతనికి ఉన్న పళాన బెంబేలవుతుంది. వెళ్ళొస్తా అనడానికి తడారిన నోరు పెగలదు. వయసు తరుముతున్నవాడిలా చకచక ఒక్క విసురుతో మెట్లపైకి దూకి పలాయిస్తాడు. ఇదిగో అబ్బాయి, ఇంతలోనే ఏమిటో ఆ మనిషి. మరి కాసేపుంటే ఇహనో ఇప్పుడో వీళ్ళు రారు.
శీర్షిక: పలు సందర్భాల్లో ప్రేమ. నీకో ముద్ద తినిపించి దిష్టి తీసి మొటికలు విరిచి తూ తూ అనిపించి దోసెలు విసిరాను. అదిగో అవే ఈ నక్షత్రాలన్నీ. నువ్వు నిద్రపోయాక ఒళ్ళోంచి తలని దించుతుంటే నీ వేళ్లల్లో చీరచెంగు చిక్కుకున్నట్టు కల. ఇప్పుడేం చేస్తున్నావు? దిండు మీద కాలేసుకుని నిద్రపోతున్నావా? ఈ రోడ్డు దాటుతున్నప్పుడే కదా రేపెట్లా అని మనం గొడవ పడింది. మళ్ళీ జాగ్రత్తగా చేతులు పట్టుకుని రోడ్డు దాటింది. అటు కాకులేవి ఇటు వాలలేదు. ఏ సమాచారం లేదు. షరతులేవీ నిలవలేదు. సరేలే, ఇదొకటే చెప్పు, బాగానే ఉన్నావా? అరల్లో కొత్త పుస్తకాలు, లెక్క తప్పకుండా తేదీలు, రాయటం కొత్తగా నేర్చుకుంటున్నా. ఇప్పుడేమని సంబోధించను? ధ్యానంలో బుద్ధుడి బొమ్మ, ఆగిపోయిన గోడ గడియారం, సగం నిద్రలో పిల్లి పిల్ల, ఇంట్లో ఏదో ఒక మూల నీ మాటొక్కటి వినపడితే బావుండు. మనకు పుట్టని పాప అందరిలోకి అందగత్తే. అదిప్పుడు వెలిగిపోతోంది పున్నమి నాటి ఆకాశంలో. నువ్వెలానూ తిరిగి రావుగా. అర్ధరాత్రి సముద్రం తోడుకోసం పిలుస్తోంది. పోనీ వెళ్ళిపోనా? శీర్షిక: ఆ తర్వాత. తనని తాను రెండుగా చేసుకొనుటకు ఆమె చేత వాళ్లు అంగీకరింపజేసిన సంగతి మనం ఇదివరకే చదువుకున్నాం. ఏడ్చి రప్పించడం, ఏడిపించి పంపించడం ఎన్ని యుగాల నాటి ఆట కదా వీళ్లకి. లతలు పన్నడం, వలలు దాచడం, ప్రాణం నింపటం, పిట్టలా ఎగిరాక గురిచూసి పడగొట్టటం ఏ జన్మలోనో వంటబట్టిన కిటుకులు. సుదీర్ఘ కావ్యాల ఆకర్ణాంత నేత్రాల కనకమయ చేలాంచలాల చాటుని జీర్ణదేహాలు, మానని గాయాల ఆగని స్రావాల ఆరని దుఃఖాల వెనుక నదీ మూలాలు. ఇదిలా ఉండగా పూరేకు మబ్బులు ఉప్పుటేళ్లై వర్షించాక, ఎగిరిపోయిన పావురాల గుర్తుగా రాలిన ఈకలు మాత్రం మిగిలిపోయాక, అమ్మ మీద ఒట్టేసి వాళ్లంతా కలిసి ఆమెకి చెప్పిన ఒకే ఒక అబద్ధం పసిపిల్లలకి ఎప్పటికీ తెలియకూడని పరమరహస్యం. పుప్పొడిని రంపపు పొట్టులాగా, మంచుపొడిని ఇనప రజనులాగా మంత్రిస్తూ ఊరి నుండి ఊరికి తిరుగుతుంది. చెప్పాల్సిన కథొకటి మిగిలిపోబట్టి కాని ఇంకా ఈ లోకంతో ఆమెకేం పనుందని. శీర్షిక: గడ్డిపోచలు. అడుగేయగానే కర్రల వంతెన ఊగుతుంది. వెనక్కు తగ్గి మురుగునీళ్లలోంచే అవతలికి నడిచెళ్తావు. టార్చి వెలుతురు గుండ్రంగా కదులుతూ ముందుకెళ్తుంది. పేరు తెలియని ఆ ఊళ్ళో చేపల వాళ్ళెవరో భోజనానికి పిలుస్తారు. రేపు రాత్రికి ఎలాగో ఉల్లిపాయలు దుంపలు కాల్చుకుని తినాలి అనుకుంటూ వాళ్ల వరండాలో ఆకు ముందేసుకుని కూర్చుంటావు. బారులంగా పూలగాజులు వేసుకున్న పిల్ల ఒక్కతే కంకర్రాళ్లతో గిల్లాయిలాట ఆడుకుంటుంది.
ఆ పిల్ల నాన్న వెర్రిబాగులోడు. అరుగుమీద బోర్లా పడుకుని ఆపకుండా గొణుగుతూనే ఉంటాడు. లావుపాటి అన్నంలోకి పెద్ద పెద్ద కూర ముక్కల పులుసు. నీకు ఇల్లు గుర్తొస్తుంది. ఓ మూలన సొట్టపడ్డ ఇరవై ఏళ్ల నాటి నీ అరిటాకు కంచం, ఈ మధ్యనే పెళ్లి చేసుకుని వెళ్ళిపోయిన నీ ఆఖరి కూతురు, విరిగిపోయిన గడియలో ఇనుపశీల దూర్చి నెమ్మదిగా వేయాల్సిన స్నానాల గది తలుపు అన్నీ గుర్తొస్తాయి. స్వల్ప రసబేక చేపలవాళ్ల కోడలు కొసరి అడుగుతుంది. వద్దని సాకని లావుగింజల అన్నం తుంబ బాగుందని వచ్చిరాని వ్యాకరణంలో నువ్వు చేయడ్డు పెడతావు. చీకట్లో మంచినీళ్ల గ్లాసుని కడుగునీళ్లతో తొలిపేసిన సంగతి తెలియకుండానే అక్కడ బోర్లిస్తావు. బారులంగా పిల్ల వెర్రిబాగుల తండ్రిని అన్నానికి పిలుస్తుంది. మురుగు ఆరిపోయిన చెప్పుల్ని ఇసుకలో రుద్దుకుంటూ వెదురుబద్దల తడిక దాటుకుని నువ్వు వెళ్ళిపోతావు. చేపలోళ్ల కోడలు అరుగుమీద కంచాలు పెడుతుంది. పూలగాజుల పిల్ల వెర్రిబాగుల తండ్రికి చొక్కా సరిచేసి పక్కన కూర్చుంటుంది. శీర్షిక సముద్రం. తీరం నుండి తీరానికి అదుపు తప్పుతాయి అలలు. అర్థించి ఆశించి మోహించి మోహరించి అణిగిపోతాయి. పంతం రేగి పైపైకి పాకి నల్లరాతి నడుముని చుట్టేస్తాయి అలలు. వాటికి సమసిపోవడం తెలుసు. చిమ్మ చీకట్లో నక్షత్రపు చేపల్ని ఒడ్డుకి విసిరికొట్టడం తెలుసు. నల్లరాతి గుండెల్లోని సముద్రం తప్ప వాటికన్నీ తెలుసు. గుమ్మం నుండి గుమ్మానికి చెరించి చెరించి చెదిరిపోయే అడుగులతో, కౌగిలి నుండి కౌగిలికి కరిగిపోయే కాంక్షలతో మనమైనా అంతేగా. రమ్మని కాదు, తీరా వచ్చేశాక మిగిలిపోయే దూరాన్ని ఏం చేద్దామని. ఇవ్వడానికా బోలెడుంది. చొక్కా గుండీలు, చెవిపోగులు, వాటికి చిక్కుబడ్డ తుమ్మెద రెక్కలు, కళ్లలోంచి కళ్లలోకి, వేళ్లలోంచి వేళ్లలోకి ఋతువులు విచ్చుకున్న కొన్ని గుర్తులు. ఏది నీ జేబు ఎంత పెద్దదో చూడని. చుక్కలన్నింటినీ వరుసగా కలుపుకుపోవడం కుదరదు. ప్రతి రెండు చుక్కలు కలిసిన చోట, లేక కలిసినట్టు భ్రమ కలిగిన చోట ఒక్కసారి ఆగాలి. స్పృహతోనో శృతిమించో ఒక సంజాయిషీ ఇచ్చుకోవాలి. లేనివి కొన్ని, ఉన్నాయనిపించేవి కొన్ని నిజంగా ఉన్నాయనే ఒప్పుకోవాలి. ఊయల ఊపుల మధ్య, దారి కుదుపుల మధ్య కదిలిపోయే మనసుకి కాస్తైనా ఒద్దిక నేర్పుకోవాలి. ప్రతి ఇష్టంలోని మొహమాటాన్ని, ప్రతి స్నేహంలోని ప్రాణావసరాన్ని ఫణంగా పెట్టాలి. ఇవాళ ఇదెన్నో చేప, రేపట్లోగా ఈ ఎర్రమొప్పల దాన్ని కూడా ఎలాగైనా పట్టేద్దాం. అమ్ముకోవడానికో వండుకోవడానికో కాదు, గాజుపెట్టెలో వదిలి గర్వపడ్డానికి.
ఇంకా చెప్పమంటే చూరులోకి పాకి అరవడిగా అతుక్కుపోయిన ఆకుల తీగ సంగతి, కొండరాతి పాదాల దగ్గర నిస్సిగ్గుగా విచ్చుకున్న కాడమల్లెల సంగతి చెప్పాలి. వెన్నెల రాత్రుల్లో నదిగా మారడమెలానో తెలియక మిగిలిపోయిన చివరి చెట్టు గురించి ఎలానూ నీకు తెలిసిందేగా. శీర్షిక ఒక స్త్రీ. మా ఆవిడ ఫోన్ చేసింది. యాలుక్కాయ వేసి టీ పెడుతుందట, త్వరగా వచ్చేయమంది. ఓహో అలాగా. ఆమె వాచ్ చూసుకుని ఇంటికి బయలుదేరింది. చూడమ్మా, మీ వయసులో ఏవో ఊహలు ఉంటాయి, కానీ ఇప్పుడు ఆ టీ కోసం నేను ఇంటికి వెళ్తున్నాను చూడు. ఇలాంటి చిన్న చిన్న ఆనందాలే జీవితంలో. అతనేదో చెప్తూ ఉంటాడు. ఆమె అంటుంది, నేను ఇంటికెళ్లేసరికి ఎవరూ టీ పెట్టరు. పోనీ నేను పెట్టి చూస్తే, ఎదురు చూస్తే కూడా వచ్చేవాళ్ళెవరూ లేరు. వెళ్తున్నానండి, పాప ఎదురు చూస్తుంది. ఆమె చరచరా మెట్లు దిగి వెళ్ళిపోయింది. రాత్రంతా పాప ఒంటి మీద జ్వరం కాస్తుంది. ఆమె ఒంట్లోంచి నెలవారీ నెత్తురు ధార కడుతుంది. పాప ఒకందుకు, ఆమె రెండందులకు మెసులుతూ ఉంటారు. తెల్లారగానే పాపకు గంజి కాసిపెట్టి తను గంజిపెట్టిన చీర కట్టుకుని కాస్త అందాన్ని మొహానికి పులుముకొని కొంత నిబ్బరాన్ని హ్యాండ్బ్యాగ్లో వేసుకుని ఊపిరందని విశాలత్వంలోకి ఆమె కిక్ స్టార్ట్ కొడుతుంది. ఎప్పుడో ఒకసారి చాలా చాలా కాలానికి పక్షులు వలస వచ్చే ఋతువులో ఆమె మెట్లు దిగి వస్తుండగా వెనక నుంచి ఎవరో పిలుస్తారు. కాస్త నవ్వుతూ మాట్లాడతారు. ఎందుకో తెలియకుండా కాస్త ఇష్టంగా ఆమె వైపు చూస్తారు. చాలా కాలమైంది కదా అని ఆమె కూడా కాస్త పెదాలు సాగతీస్తుంది. ఇంకేంటి సంగతులు అని ఆ మనిషిని కాస్త రెట్టించి అడుగుతుంది. తర్వాత తన దారిన తాను పోతుంది. కానీ ఆ కాసిని మాటలు ఆ మనిషితో ఆమె మాట్లాడినందుకు, ఆ కాస్త ఇష్టము ఆమె దాకా చేరినందుకు ఆమెను నిలదీసేవాళ్లుంటారు, నిందించి దుఃఖించేవాళ్లు ఉంటారు. ఆమెకి వెలపరమేస్తుంది. అసలు నాకెందుకు అని తనలో తాను గొణుక్కుని మర్నాటి నుంచి దారి మార్చి ఎవరితో పలకకుండానే వెళ్ళిపోతుంది. అప్పుడు పలకరించేవాళ్లు, ఎందుకు పలికావని నిలదీసేవాళ్లు ఎవరూ ఉండరు. సాయంత్రాలు ఆమె పాప ఒకరి వీపుకి ఒకరు ఆనుకుని చెరొక పుస్తకం తెరుచుకుని ఒకే ఊహాలోకంలో తిరిగి కలుసుకుని హాయి చెప్పుకుంటారు. అప్పుడు ఇద్దరూ ఒకేసారి తలలు తిప్పి పరస్పర ఉనికిని నిర్ధారించుకుని నవ్వుకుంటారు.
మీరింతవరకు శ్రీమతి బి స్వాతి కుమారి గారి స్వీయ కవితలు విన్నారు.